హలో అండి, welcome to our channel. కొంతమంది తల్లిదండ్రులు చూసారనుకోండి, పిల్లల మధ్య గొడవలు పెడుతూ ఉంటారు. అసలు ఈ గొడవలు ఎందుకు వస్తాయంటే ఆస్తి పెంపకాల్లోనే గొడవలు వస్తాయి, పంపకాల్లో గొడవలు వస్తాయండి. ఏమంటే చాలామంది పేరెంట్స్ చూసారనుకోండి, ఒక వయసు వస్తుంది, వాళ్ళకి వయసు పెరుగుతుంది, ఒక వయసు వచ్చిందనుకోండి, 60 అలా వచ్చిందనుకోండి, ఆస్తుల్ని ఎంతమంది పిల్లలు ఉన్నారు, మీ దగ్గర ఎంత ఆస్తి ఉంది, ఎంత గోల్డ్ ఉంది, అది ఈక్వల్గా విడదీసి వీళ్ళ వీళ్ళకి వాళ్ళతో చెప్తే ఆస్తి పంచామంటే మనం చూడరు, లాక్కొని వెళ్ళిపోతారు, మనం నడు రోడ్డు మీద నుంచోవాల్సి వచ్చింది అని మీరు అనుకున్నట్లయితే వాళ్ళకి చెప్పకండి. ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారా, ఇద్దరికి ఇవి ఇవి అని ఈక్వల్గా పంచండి. పార్షియాలిటీ అని చూడకండి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అలా చేయకుండా ఇది ఇది వీళ్ళ వీళ్ళకని రాసి సీక్రెట్గా పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు గమ్మునే ఉంటారు. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే ఏమీ రాయకుండా చనిపోతారండి. ఆ తర్వాత పిల్లలు ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలని ఇష్టానికి కొట్టుకోవడం, కోర్టు వరకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారండి. అంతవరకు అన్యోన్యంగా మంచి బాండింగ్లో ఉన్నవాళ్ళు ఎప్పుడైతే ఆ ఆస్తి విషయం వచ్చిందో కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. నేను నీకు ఒక్క పైసా కూడా ఎక్కువ ఇవ్వను, నేను ఇవ్వను, ఇలా కొట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇంకా అన్నదమ్ములా ఇంకేమన్నా డబ్బే ముఖ్యం కదా. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఈ రోజుల్లో కూడా ఏమంత ఇదిగా లేదు అందరికీ హెల్త్. ఒక వయసు వచ్చిందంటే రాసి పెట్టేయండి, సరేనా? ఇప్పుడు దీని గురించే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దు, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. ఒక దంపతులు ఉంటారండి. హస్బెండ్ చనిపోతారు, నలుగురు పిల్లలు అనమాట, ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. అయితే ఏం చేస్తారంటే ఈ అబ్బాయి ఇంకొక అమ్మాయి ఫారిన్లో ఉంటారు, ఇద్దరు వచ్చి ఊర్లోనే పక్క పక్క ఊర్లో ఉంటారు. ఇప్పుడు తల్లిని ఎవరు చూసుకోవాలి? ఆ అబ్బాయి నేను డబ్బులు పంపిస్తాను నెల నెల, మీరిద్దరే ఎవరన్నా ఒకరు చూసుకోండి అంటే వాళ్ళ పెద్ద అక్క అంటది నేను చూసుకుంటాను. ఇంకొక అమ్మాయి ఊర్లోనే ఉంది కదా పక్కన, ఆ అమ్మాయి వాళ్ళు కొంచెం పువర్ అనమాట, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు ఇంక మందులకి వాటికి, నేను చూసుకుంటానంటే సరే అక్క నువ్వు చూసుకో నేను డబ్బులు పంపిస్తానని తమ్ముడు డబ్బులు పంపిస్తాడు మందులకి వాటి వీటికి. వీళ్ళ ఇంట్లోనే ఉంటూ ఉంటుందా ఆమె, ఆమెకు గోల్డ్ ఉంటుంది మంచిగా. సరే అని కొన్ని రోజుల తర్వాత ఆమె చనిపోతుంది. అందరూ ఆ ఊర్లో ఉన్నోళ్ళు ఇద్దరు వస్తారు, పక్కన ఊర్లో ఉన్న అమ్మాయి అందరూ వస్తారు. ఇప్పుడు కూర్చుంటారనమాట. కూర్చొని ఇంక అంటారు, అక్క నువ్వే కదా అన్నీ చూసింది, మేము ఎవరం చూడలా, ఈ గోల్డ్ అంతా నువ్వే తీసేసుకో, అమ్మ గోల్డ్ అంతా అని చెప్తారు. అందరు చెబుతారు. ఈ కొంచెం పేదరికంలో ఉన్న అమ్మాయి కూడా తీసుకో అని చెప్పిద్ది, మేమేం చూడలా ఏం చేయలా, నువ్వే కదా చూసింది, నువ్వే తీసుకో అంటది. దానికి అక్క అంటది వద్దొద్దు, దీన్ని 4 భాగాలుగా వేయండి, నలుగురం తీసుకుందాం అంటది. ఎంత మంచి మనసు, ఈ రోజుల్లో ఎలాంటి వాళ్ళు ఉంటారా చెప్పండి అంటే వాళ్ళు ఒప్పుకోనే ఒప్పుకోరు అనమాట. ఆమె ఒప్పుకోదు, అసలు నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు మొత్తం నన్ను తీసుకోండి అని చెప్పకండి, నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, సెటిల్ అయిపోయారు, నేను మామూలుగా ఉండటం వల్లనే అమ్మని పెట్టుకొని చూసుకున్నా, మీకు అలా కాదు కదా, పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నారు, మీరు తీసుకోండి అంటే ఒప్పుకొని ఒప్పుకోరు, ఇలా పోట్లాడుకుంటారు, నువ్వు తీసుకో నువ్వు తీసుకో అని. ఇంకా చివరికి ఏం చేస్తారు, 4 భాగాలు చేస్తారు. చేసి నలుగురికి ఇస్తారనమాట. ఇవ్వగానే ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే, ఒక అమ్మాయి పువర్గా ఉంది కదా, అమ్మ నువ్వు పెట్టుకో, ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకున్నావు, ఇప్పుడు గోల్డ్ అమ్మే రేట్లకు నువ్వేం కొంటావు, నీకు ఇచ్చింది పెట్టుకో, ఇది పెట్టుకో, మేము బాగానే ఉన్నాం, బాగా సంపాదించుకుంటున్నాం, నీ పిల్ల పెళ్ళిళ్ళప్పుడు, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు మేము ఇంకా హెల్ప్ చేస్తాం, నువ్వేం బాధపడవద్దు అని చెప్పి ఆ అబ్బాయిది ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే ఇంకొక అమ్మాయి కూడా అబ్రాడ్లో ఉంది కదా, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, అక్క ఈ నగలు నువ్వు పెట్టుకో, నేను బ్రహ్మాండంగా ఉన్నావు అక్కడ, మా పిల్లలకి ఏ లోటు లేదు, నువ్వు పెట్టుకో, నువ్వే ఇన్ని రోజులు అన్నీ చూసుకున్నావు, నాకొద్దు అని చెప్పేసి అక్కకి ఇస్తుంది. వద్దమ్మా అంటే వినదనమాట. అప్పుడు ఆ అక్క ఏం చేస్తుంది, నా పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, బాగానే ఉన్నారు వాళ్ళు, వెల్ సెటిల్డ్, ఈ అమ్మాయి ఒక్కతే మన ఫ్యామిలీలో కొంచెం ఇదిగా ఉంది, అందుకని నువ్వు తీసుకోమ్మా అని ఇస్తుంది. ఇస్తే ఆ అమ్మాయి అంటది, లేదక్క నాకు ఒక్క భాగం చాలంటది అక్క. అంటే లేదు లేదు నువ్వే తీసుకో అంటది. ఇంకా తర్వాత ఆమె ఏం చేస్తుందంటే, నేను చెప్పేది మీరందరేనండి, ఇంటికి పెద్ద అమ్మాయిని నేను చెప్తున్నా, నా పిల్లలు సెటిల్ అయిపోయారు, నాకు ఉంది, ఈ అమ్మాయే వీక్గా ఉంది, అందుకని ఇందులో అమ్మ గుర్తుగా నేను ఏదో 1-2 తీసుకుంటా, మిగిలింది ఈ అమ్మాయికి ఇచ్చేస్తానని ఆ అమ్మాయికే ఇచ్చేస్తుంది అనమాట. ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఒక్క పైసాను వదులుకోని వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అందరు కలిసి ఆ అమ్మాయికి ఇస్తే అందరు ఊర్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు, ఇలా ఉండాలి అని చెప్పేసి. ఎందుకంటే అందరు వెల్లుగా ఉన్నారు, ఆ అమ్మాయి ఒక్కటే ఇదిగా ఉందని చెప్పేసి ఆ అమ్మాయికి ఎక్కువ ఇస్తారు. ఇంకో ఫ్యామిలీలో చూసారంటే ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట. ఆ తల్లి ఏం చేస్తుంది, ఇలానే ఈ అబ్బాయి దూరంగా ఉంటాడు, అందుకని ఒక అమ్మాయి దగ్గర ఉంటుంది, చిన్న అమ్మాయి దగ్గర ఉంటుంది అనమాట. పెద్ద అమ్మాయి కొంచెం దూరంగా ఉంటుంది. ఈ అమ్మాయి చూసుకుంటూ ఉంటుంది. చూసుకుంటున్నప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, పెద్ద అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిద్ది, ఒక 10 రోజులు ఉండొస్తాను వెళ్ళి, అమ్మ నా గోల్డ్ చాలా ఉంది కదా నువ్వు తీసుకో, మొత్తం చెల్లికే ఇవ్వక, అదేం బాగానే ఉంది, నువ్వు తీసుకో అని చెప్పిద్ది. నీకు బాగా ఉంది అడిగి తీసుకో అని చెప్పిద్ది. కోడల దగ్గరికి వెళ్ళేసి, అమ్మ నేను చనిపోయిన తర్వాత ఇస్తారో ఎవరో, నీకు ఒక భాగం ఉంది నువ్వు తీసుకో, మొత్తం అదే తీసుకోవాలని చూసిద్ది అని చెప్తారు. ఇంకేమైంది, కొన్ని రోజులకి ఆమె చనిపోయిన తర్వాత ఏమైందంటే వస్తారనమాట. వచ్చేసి ఈ అమ్మాయి దగ్గర చెప్పింది, నువ్వే కదా నన్ను అన్నీ చూసుకున్నావు, అన్నీ ఖర్చు పెట్టావు, వాళ్ళు ఏమైనా ఒక్క పైసా ఇచ్చారా నాకు, ఏమి ఇవ్వాల, అందువలన నా నగలన్నీ నీకే, ఎవ్వరికి ఇవ్వక, అక్కకి ఇవ్వక అన్నకి ఇవ్వక మొత్తం నువ్వే తీసుకో అని చెప్పేసిద్ది అనమాట. వచ్చి అడిగితే ఇచ్చే పనే పెట్టుకోక అని చెప్పింది. ఇలాంటి తల్లిదండ్రుల వలన అన్ని కష్టాలే కదండి. ఇంకా వస్తారనమాట. అమ్మ నా నగల్ని 3 భాగాలుగా వేయమంది, నన్ను తీసుకోమంది, నన్ను తీసుకోమంది అని అంటారు. ఈ అమ్మాయి అనేది చూసిందంతా నేను, అన్నీ ఖర్చు పెట్టింది నేను, మీకెందుకు ఇవ్వాలి నగలు, అమ్మాయి ఎవ్వరికి ఇవ్వద్దు, వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వే పెట్టుకో, నువ్వే కదా నన్ను చూసిందని చెప్పిందంటే వాళ్ళ అక్క అంటది, ఏంటి అమ్మ అలా చెప్పలేదే, నా దగ్గరకు వచ్చి నువ్వు తీసుకోమ్మా నీకు రావాల్సిన వాటా అని చెప్పిందంటే, కోడలు వచ్చి అత్తయ్య గారు నాకు చెప్పింది నీకు రావాల్సిన వాటా తీసుకోమని. తప్పు కదండి, చాలా తప్పు కదా. ఇలా కూడా తగాదులు పెట్టేవాళ్ళు ఉంటారు పేరెంట్స్. ముగ్గురు దగ్గర 3 విధాలుగా చెప్పేసింది. ఇప్పుడు వీళ్ళ మధ్య గొడవలు వచ్చింది. ఈ అమ్మాయి అంటది నేనే కదా చూసింది, నేను తీసుకుంటాను, అదాన్ని కుదరదు మాకు ఇవ్వాలని ఇంకా పోట్లాట పెద్దదైద్ది, కొట్లాట వరకు వెళ్ళిపోయింది, జుట్లు జుట్లు పెట్టుకొని కొట్టుకునేంత వరకు. ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అందరూ వస్తారు పంచాయతీకి. ఇంటి విషయం బయట వరకు వెళ్ళిపోయిద్ది అనమాట, అందరికీ తెలిసిపోయింది. వచ్చేసి ఎవరమ్మా అలా చెప్పిందంటే మా అమ్మే చెప్పిందంటే, మీరు ఎక్కడో ఉన్నారు వచ్చి తొంగి కూడా చూడలా, ఆ అమ్మాయి అన్నీ చేసి హాస్పిటల్ ఖర్చులు ఎంత పెట్టారు వాళ్ళు, ఎంత చేశారు, మీరు ఎలా అడుగుతారు అని చెప్పేసి తిడతారనమాట. అడగొద్దు ఆ అమ్మాయిని, ఆ అమ్మాయిని తీసుకొని అని. అప్పుడు ఆ అమ్మాయితో చెబుతారమ్మా నీకేమన్నా ఇష్టం ఉంటే చెరొకటి ఇవ్వు, మిగిలినవన్నీ నువ్వు తీసుకో, వాళ్ళకి అమ్మ గుర్తు కావాలంటే సరే అని చెప్పి పెద్ద మనుషులు చెప్పారని చెప్పేసి అక్కకొకటి అన్నకొకటి ఇచ్చి మిగిలింది అమ్మాయి తీసుకుంటుంది. ఆ అమ్మాయి పక్కనే ఊరంతా మాట్లాడతారు. ఇలా ఆ అమ్మాయి కదండి అన్నీ చూసింది. అలాంటప్పుడు వెళ్ళి మనం అడగటం తప్పు అనమాట. అలా ఉన్నప్పుడు మీరు చూసుకొని ఉండొచ్చు కదా, చూడనే చూడరు, ఏమీ చేయరు. ఈవిడ చేసింది పెద్ద మిస్టేక్. ఒక్కొక్కరి దగ్గరకు వచ్చి ఒక్కొక్కరిలాగా మాట్లాడటం, ఇలా చేయొచ్చా చెప్పండి? తినేది ఉండేది అంతా అక్కడ. అలాంటప్పుడు వచ్చి అడగొచ్చా? అడగకూడదు, సరేనా? ఇలా గొడవలు, ఈ ఆస్తి గొడవలు విపరీతంగా ఉన్నాయండి. ఇంతవరకు బాగున్నారు అందరూ. ఎప్పుడైతే ఈ నగల వలన గొడవ వచ్చిందో కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అక్క లేదు, తమ్ముడు లేదు, చెల్లెలు లేదు, ఏమీ లేదు, నగలే ముఖ్యం, డబ్బే ముఖ్యం అనే పరిస్థితికి వచ్చారనమాట. ఊర్లో వాళ్ళందరూ మాట్లాడి సర్ది చెప్పి బుద్ధి చెప్పి తిట్టి అది పరిష్కారం చేశారు. ఇలా చెయ్యకండి. పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఇప్పుడు నగలు ఉన్నాయి అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఒకరికి కొంతమంది ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఈక్వల్గా ఇస్తారు. నువ్వు ఇది తీసుకో, నువ్వు ఇది తీసుకో అని ఈక్వల్గా ఇస్తారు. ఇప్పుడు నా దగ్గర 20 ఉన్నాయి, నువ్వు 10 తీసుకో, నువ్వు 10 తీసుకో అని చెప్తారు. అక్కడ కూడా గొడవలు వస్తాయి అనమాట. ఎందుకంటే ఒక నగ వచ్చి పెద్దదిగా ఉంటుంది, ఒక నగ చిన్నదిగా ఉంటుంది, ఈక్వల్గా క్యాలిక్యులేషన్ అవ్వదు అనమాట. అప్పుడు పోట్లాడుకుంటారు. అప్పుడు కొంతమంది ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారంటే ఇట్లా పోట్లాట రాకూడదని ఒకేలాగా ఈక్వల్గా కొని పెట్టుకుంటున్నారు వాళ్ళ నగలు కొనేటప్పుడు పేరెంట్స్. ఇప్పుడు ముగ్గురు ఉన్నారా, ఇద్దరు ఉన్నారు అనుకోండి, ఒక 3 సవర్లు చైన్ కొంటే ఇంకొకరికి 3 సవర్లు చైన్ వచ్చేలా అలా కొని పెట్టుకుంటున్నారు. గొడవలు ఎందుకని. లేకపోతే ఒక వస్తువు ఎక్కువైందనుకోండి, ఒక 5 గ్రాములు ఎక్కువైందనుకోండి, 5 గ్రాములకి ఏదన్నా ఇంకొక వస్తువు కొని ఇంకొకరికి పెడుతున్నారు అక్కడ. ఎవరన్నా తీసుకోండి, అప్పుడు ఈక్వల్గా వచ్చింది, కొట్టుకోని అవసరం లేదు. అందుకని ఈక్వల్గా కొని పెడుతున్నారు. పెట్టడం వలన ఇట్లా కొట్టుకోకుండా ఈక్వల్గా పంచుకుంటున్నారు. అలా చేయకుండా ఇట్లా చేస్తే మరి గొడవలు రాక ఏమొచ్చేసిద్ది. అలానే పేరెంట్స్ ఎప్పుడైనా సరే, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, మనకు వయసు పెరుగుతుంది, పిల్లలు కొట్టుకుంటారు, ఎంత అన్యోన్యంగా ఉన్నా కూడా డబ్బు విషయం వచ్చేటప్పుడు కొట్టుకుంటారు. ఈ గొడవలన్నీ రాకూడదంటే చక్కగా వీలునామా రాసి డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసేయండి. వాళ్ళకి మీరు చెప్పొద్దు, మిమ్మల్ని చూడరు అనుకున్న పరిస్థితులు. మా తర్వాత మా పిల్లలకి ఇవి ఇవి, ఈ వస్తువు నీకు, ఈ వస్తువు నీకు, ఈ ఇల్లు నీకు, ఈ పొలం నీకు, అట్లా రాసి పెట్టారనుకోండి, ఎవరు కొట్టుకోరు, గొడవలే రావు. అలా కాకుండా పేరెంట్స్ పిల్లలు ఐకమత్యం లేకుండా కొట్టుకోవడానికి కారణమవుతున్నారు. ఇలా చేసి చూడండి, అసలు ఎలాంటి గొడవలు రావు. చాలామంది మధ్యకాలంలో కొట్టుకుంటున్నారండి, బాగా కొట్టుకొని కోర్టు వరకు వెళ్తున్నారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.